వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి SatyaKumar ఫైర్ అయ్యారు. నోరు తెరిస్తే అబద్ధాలు, అసత్యాలతో కూటమి ప్రభుత్వంపై జగన్ విషం చల్లుతున్నారని ఆరోపించారు. ప్రజలను తప్పుదారి పట్టించడమే అజెండాగా పెట్టుకున్నారని మంత్రి విమర్శించారు. నకిలీ మద్యం, డేటా సెంటర్, ఆరోగ్య వ్యవస్థ వంటి కుప్పకూలిందంటూ జగన్ పదే పదే అబద్ధాలు ఆడుతున్నారని మంత్రి అన్నారు. మెడికల్ కాలేజీల సంక్షోభానికి జగనే కారణమన్నారు. మానసిక వ్యాధిలో భాగంగానే జగన్ ఈ విధంగా మాట్లాడుతున్నారని మంత్రి SatyaKumar కామెంట్ చేశారు.
ఆయన చెప్తున్న ఇంకో అబద్ధం ఏంటంటే జీరో వేకెన్సీ పాలసీ తెచ్చారు, నిన్న కూడా మళ్ళీ చెప్పారు. తెస్తే ఇవాళ పరిస్థితి అలాగ లేదు అని. JaganMohanReddy గారు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి 14,000 ఖాళీలు ఆరోగ్య శాఖలో ఉన్నాయి. 2,600 భర్తీని నియామకాలు చేపట్టి భర్తీలను పూరించడం జరిగింది వివిధ దశల్లో. JaganMohanReddy గారు పూర్తిగా చాలా అత్యంత ముఖ్యమైన ఫుడ్ సేఫ్టీ గురించి కానీ ఐపీఎం పూర్తిగా నిర్వీర్యం చేసి హెడ్ క్వార్టర్స్లో 279 మంది ఉంటే కేవలం 6 మంది మాత్రమే పొజిషన్లో ఉంటే 273 ఖాళీలు ఉంటే దాన్ని పట్టించుకోవాలని ఏనాడు అని అనుకోలేదు. ఇక ఆయుష్ని అయితే పూర్తిగా భూస్థాపితం చేసే దిశగా ప్రయత్నాలు చేశారు. ప్రతిపాదనలు కూడా కేంద్ర ప్రభుత్వానికి 3 సంవత్సరాలు పంపకుండా ఒక్క పైసా కూడా కేంద్రం నుంచి నేషనల్ ఆయుష్ మిషన్ కూడా రాబట్టే ప్రయత్నం చేయకుండా ఆయుష్ను పూర్తిగా చంపేసే దిశగా ఆయన ప్రయత్నాలు చేయడమే కాకుండా అత్యంత ప్రతిష్టాత్మకమైన Central Research Institute for Yoga and Naturopathy కేంద్ర ప్రభుత్వం 100 కోట్లు ఇస్తుంటే దానికి కూడా రాకునే అడ్డు ప్రయత్నం చేసి 5 సంవత్సరాలు దాన్ని రానియకుండా అడ్డుకున్నారు. క్యాన్సర్ సెంటర్కి కేంద్రం 120 కోట్లు ఇస్తే దాన్ని పూర్తి చేయకుండా అలాగే వదిలేసి 5 సంవత్సరాలు ఏటా 75,000 కేసులు సగటున కొత్త క్యాన్సర్ కేసులు వస్తుంటే దాంట్లో 42,000 మంది పైగా ప్రాణాలు పోతుంటే చోద్యం చూస్తూ కూర్చున్నారు. కానీ ఈ క్యాన్సర్ సెంటర్లు పూర్తి చేయాలనే ఆలోచన లేదు. ఆయన ఇవాళ ఈ ఆరోగ్య వ్యవస్థ గురించి వీటి గురించి మాట్లాడుతుంటే నిజంగా దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. ఇక మూడోది ప్రధానంగా వారు మాట్లాడుతున్న అబద్ధాలు ఇంకోటి ఏంటంటే ఇవాళ పీపీపీ మోడల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఈ మోడల్లో ఏవైతే 10 కళాశాలల నిర్మాణం కోసం కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టిందో దాని మీద విమర్శలు చేస్తున్నారు. ఒకసారి JaganMohanReddy గారు ఆత్మవిమర్శ చేసుకోవాల్సి ఉంది. బహుశా ఆయనకు లెక్కలు మరి తెలుసో తెలీదో లేదా సరైన సమాచారం అందిస్తున్నారో లేదో తెలియదు. కానీ ఆయన మీరు అనేక సందర్భాల్లో చూసి ఉండాలి, నేను 17 మెడికల్ కళాశాలలు కట్టేశాను అని చెప్తుంటారు. 17 మెడికల్ కళాశాలలు కట్టేశాను అంటారు. సరే, 17 మెడికల్ కళాశాలలు కట్టేసిన తర్వాత ఇప్పుడు సమస్య ఎందుకు వచ్చింది? ఈ పిపి మోడల్లో వెళ్ళాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? కట్టేసి ఉంటే ఇంకా సమస్య లేదు కదా. కాబట్టి కట్టేసినప్పుడు కట్టాలంటే ఆ ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ ఉండాలా, ఆ ఫిజికల్ ప్రోగ్రెస్ కూడా ఉండి ఉండాలా. 8,480 కోట్లు 17 మెడికల్ కళాశాలలకు ఖర్చు పెట్టాల్సి ఉంటే 4 సంవత్సరాల్లో 2020లో మంజూరయ్యే కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. 4 సంవత్సరాల్లో కేవలం 1,550 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి, అంటే 18% మాత్రమే ఖర్చు పెట్టి నేను భవనాలు పూర్తిగా కట్టేశాను, మెడికల్ కళాశాలలు పూర్తిగా ఇప్పుడు రేపు ఎల్లుండికు అడ్మిషన్స్ రెడీగా ఉన్నాయి అని ఒక అబద్ధపు ప్రచారాన్ని నిర్లజ్జగా చేయడమే కాకుండా పదే పదే దాన్ని వల్లించి మళ్ళీ ఒక కార్యాచరణ చేసి ఇవాళ మేము దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఏమని చెప్తారు? 4 సంవత్సరాల్లో నేను 1550 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టాను, ఇది నా వైఫల్యం, ఈ రాష్ట్రంలో వైద్య విద్య పేద విద్యార్థులకు అందాల్సిన అవసరం లేదు, అదేవిధంగా ఒక కాలేజ్ కళాశాల ఆసుపత్రులు వచ్చి నాణ్యమైన వైద్యాన్ని పేదలకు అందకూడదని చెప్పి ప్రజల్లోకి వెళ్ళి మీరు చెప్తారా? ఇది మీ వైఫల్యం కాదా? మీ వైఫల్యాన్ని ఒప్పుకొని మీరు ప్రజల దగ్గరికి వెళ్తారా? 4 సంవత్సరాలు పూర్తి చేయాలి. 24, 25, 25, 26 సంవత్సరానికి ఈ సంవత్సరానికి పూర్తి అయిపోయి ఉండాలి. కూటమి వచ్చి అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం మాత్రమే అయింది. మరి దీనికి వైఫల్యానికి కారణం ఎవరో కూడా ఒకసారి ఆయన ఆత్మవిమర్శ చేసుకోవాల్సింది. పూర్తిగా ఇది ఒక సంక్షోభాన్ని సృష్టించారు JaganMohanReddy గారు. ఆ 1550 కోట్లలో కూడా 400 కోట్లు కేవలం పులివెందులకు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. ఏమైనా అంటే మేము 6 కళాశాలలు 5 కళాశాలలు మేము పూర్తి చేసేసాం, అడ్మిషన్లు తెచ్చాం, 150 సీట్లు కూడా వచ్చాయని చెప్తుంటారు. ఆ 5 కళాశాలలు తర్వాత కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన పాడేరు కళాశాల మొత్తానికి పెట్టాల్సిన ఖర్చు 3025 కోట్లయితే ఈ 6 కళాశాలలకు పెట్టాల్సిన ఖర్చు 3000 అంటే పెట్టిన ఖర్చు 720 కోట్లు మాత్రమే.